Good morning good morning Vestigians. So ఈరోజు అయితే కనుక మనం Vestige two point O newly updated యాప్లో ఏ విధంగా ఐడి అనేది మనం జనరేట్ చేయాలనేది చూద్దామండి. So first of all I D create చేయడానికి కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏంటంటే, మొదటిగా ఆధార్ లేదా ఓటర్ ఐడి లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదా పాస్పోర్ట్, ఏదో ఒక డాక్యుమెంట్ ఒకటి ఉంటే చాలండి. సో ఫోటో అనేది మనకి మంచి క్లారిటీగా అయితే ఉండాలండి. సో క్లారిటీగా మనం ఫోటో తీసుకోవాలి. ఆధార్ అయితే కనుక మనం పాకెట్ సైజ్ అంటాం కదండి, పాకెట్ సైజ్ ఆధార్ అనేది ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ నీట్గా మనకి విజిబుల్ అయ్యే విధంగా మంచిగా మనం ఫోటో తీసుకోవాలి. అదేవిధంగా ఓటర్ ఐడి అయినా డ్రైవింగ్ లైసెన్స్ అయినా ఏదైనా మంచి నీట్గా మనం ఫోటో తీసుకోవాలండి. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి ఒక మొబైల్ నెంబర్ అనేది కావాలండి. సో ఎవరైతే ఐడి క్రియేట్ చేసుకుంటున్నారో ఆ వ్యక్తికి ఒక మొబైల్ నెంబర్ అయితే రిజిస్ట్రేషన్ కోసం కావాలి. సో నెక్స్ట్ అదేవిధంగా తనకి కావాల్సింది నామినీ నేమ్ అండి. ఐడి చేసుకునే పర్సన్ తన బిజినెస్ తన తర్వాత ఎవరికి వెళ్ళాలనుకుంటారో వాళ్ళని నామినీ అంటాం. సో నామినీ అనేది మిగతా డీటెయిల్స్ ఏం అక్కర్లేదండి. నామినీ క్లియర్ అండ్ కట్గా వాళ్ళ నేమ్ అనేది ఫుల్గా తెలిస్తే చాలండి నామినీ నేమ్ టైప్ చేయడానికి. సో అదేవిధంగా నెక్స్ట్ లాస్ట్గా సో మెయిల్ ఐడి అయితే కావాలండి. సో జీమెయిల్ ఐడి అంటాం కదా అది. సో అది కస్టమర్ ఐడి క్రియేట్ చేయించుకునే పర్సన్కి మెయిల్ ఐడి ఉంది అంటే వాళ్ళ దగ్గర పాసిబుల్ ఉందంటే తీసుకొని వాళ్ళ మెయిల్ ఐడి ఇచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. లేదు అంటే కనుక ఎవరైతే ఐడి క్రియేట్ చేస్తున్నారో యాజ్ ఎ లీడర్గా, సో అతనిది ఇచ్చినా పర్వాలేదు, మెయిల్ ఐడి అనేది పర్వాలేదు అనమాట అండి. సో ఈ విధంగా వెస్టీజ్ ఐడి క్రియేట్ చేయడానికి ఈ నాలుగు రిక్వైర్మెంట్లు అనేది కంపల్సరీ మ్యాండేటరీగా ఇవ్వాలి మనం. సో మరి ఐడి క్రియేట్ చేయడానికి కావాల్సిన రిక్వైర్మెంట్ తెలుసుకున్నాం. మరి ఐడి ఏ విధంగా చేయాలో కూడా మనం క్లియర్ అండ్ కట్గా నేను ఎదర చూపిస్తానండి ఈ వీడియోలో. సో మరి నా చిన్న రిక్వెస్ట్ ఒకటే, ఐడి క్రియేట్ చేయడం అనేది ఒక మంచి విషయము. సో క్లియర్ అండ్ కట్గా తెలుసుకోవాలి కాబట్టి వీడియో అనేది క్లియర్గా చూడండి. చూసినట్లయితేనే మీకు ఐడి ఏ విధంగా చేయాలనేది క్లారిటీగా నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను అండి. సో ఇక ఐడి ఏ విధంగా చేయాలో కూడా చూద్దాం లీడర్స్.
సో ఫ్రెండ్స్, మరి ఇప్పుడు దాకా ఐడి క్రియేట్ చేయడానికి ఎటువంటి డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ కావాలో చూసామండి. నెక్స్ట్ మరి ఐడి ఏ విధంగా క్రియేట్ చేయాలో వెస్టీజ్లో చూద్దాం. సో దీనికి కావాల్సింది మన మొబైల్ యాప్లో వెస్టీజ్ యాప్ ఓపెన్ చేయాలండి. సో వెస్టీజ్ యాప్ ఓపెన్ చేశాక ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా సో ఓపెన్ అయిన తర్వాత సో ఓపెన్ అయిన తర్వాత వచ్చేసరికి బ్యాక్ వచ్చి ఈ విధంగా స్క్రోల్ చేసి చూసుకొని ఇక్కడ యాడ్ న్యూ డిస్ట్రిబ్యూటర్ ఉంటుందండి, దీని మీద క్లిక్ చేయాలి. సో ఇక్కడ నార్మల్గా నాదైతే వచ్చేస్తుంది, నా ఐడి నెంబర్, నా పేరు. సో ఎందుకంటే నా యాప్ లాగిన్ అయింది కాబట్టి. సో ఇక్కడ ఇది క్లియర్ చేసి సో ఎవరైతే ఐడి చేయాల్సిన పర్సన్కి అప్లైన్ ఉంటారో వాళ్ళ ఐడి క్లియర్ చేయాలండి. అప్లైన్ ఐడి క్లిక్ చేసాం. సో పైన పోస్టర్ ఐడి ఉంటుంది, ఇది ఏమంత పట్టించుకోవసరం లేదు. మనకి ఇక్కడ నుంచే ఆర్ అని ఉంది కదండి ఇక్కడ. సో దీని కింద నుంచే మేజర్గా ఇంపార్టెంట్, అది పైది అవసరం లేదు, అది మనది ఉన్నా ఏం కాదండి. ఓకే, సో ఇక్కడ నుంచి మేజర్. సో ఇక్కడ ఐడి కొట్టిన నేమ్ వచ్చింది, అప్లైన్ ఐడి. నెక్స్ట్ ఇండియాలో సెలెక్ట్ చేసాము. సో పిన్ కోడ్ అడిగిందండి. సో కస్టమర్ ఆధార్లో ఉన్నట్టుగా పిన్ కోడ్ అనేది ఇవ్వాలి. సో ఆటోమేటిక్గా కిందన స్టేటు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ అయిపోతాయి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ అండి. సో మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలన్నమాట.
సో మొబైల్ నెంబర్ ఇచ్చాక ఆటోమేటిక్గా దానికి వెళ్తుంది మెసేజ్. ఇక్కడ ఓటీపీ ఉంటుందండి దీంట్లో, డైరెక్ట్ ఐడి పాస్వర్డ్ వెళ్తాయి కస్టమర్కి. సో అందుకే జస్ట్ లాగిన్ చేసుకుంటుంది. ఐడి మొబైల్ నెంబర్ ఇవ్వగానే ఆటోమేటిక్గా లాగిన్ చేసుకుంటుంది. అంటే ఇంతకుముందు వెస్టీజ్లో ఉందా లేదా ఆ నెంబర్ అని చెక్ చేసుకొని ఓకే అవుద్దండి అంతే. తర్వాత మిస్టరా, మిస్టర్సా, డాక్టరా, మిస్సా, మిక్సా ఇవి చూసుకోవాలి. సో జెంట్స్ కాబట్టి సో నేను మిస్టర్ అనేది క్లిక్ చేస్తున్నానండి. సో ఫస్ట్ నేమ్ అంటే వాళ్ళ how sir name అండి, ఇంటి పేరు. సో ఏదైతే ఉందో దాన్ని క్యాపిటల్లో మనం ఇలా క్లిక్ చేయాలి. సో అదేవిధంగా లాస్ట్ నేమ్ అంటే వాళ్ళ పేరు అనేది కూడా క్లియర్గా క్యాపిటల్ లెటర్లో మనం క్లిక్ చేయడం అనేది సేఫ్ అన్న ఒపీనియన్ అండి. సో అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ అండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది మనం చూసుకొని, సో ఈ ఆధార్లో ఓన్లీ ఇయర్ మాత్రమే ఉంది కాబట్టి zero one zero one nineteen eighty అని క్లిక్ చేశానండి. సో ఈ విధంగా క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా నెంబర్స్ టైప్ చేస్తే అవే గ్యాప్ ఇచ్చేసుకుంటే, సో లాస్ట్లో ఫైనల్గా ఇక్కడ ఐడి నెంబర్స్ అనేది వస్తాయి. సో ఒక ఐడి మనకు నచ్చిన ఐడి సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా చూసుకొని మనం పైనుంచి అప్ టు డౌన్ దాకా అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా కదా చూసుకొని జస్ట్ షైన్ అప్ కొట్టేయాలి. ఈ విధంగా షైన్ అప్ కొట్టాక ఒక మెసేజ్ అనేది వస్తుందండి ఈ విధంగా మనకి. సో ఇది ఓకే అయ్యిందంటే అంటే సో జస్ట్ ఇది ఏంటంటే ఐడి షైన్ అప్ చేసాం మనం. సో ఒక లాగిన్ అనేది క్రియేట్ చేసాం. దీనికి సంబంధించింది కస్టమర్కి మెసేజ్ ఫామ్లో వెళ్తుందండి. నార్మల్ మెసేజ్ ఫామ్లో ఐడి పాస్వర్డ్ మీ అప్లైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అప్లైనర్ ఉన్నారో ఆయన ద్వారా మీకు మెసేజ్ వచ్చిందని ఐడి పాస్వర్డ్తో ఒక వస్తుంది. సో ఐడి పాస్వర్డ్ తీసుకుని మళ్ళీ మనం మిగతా ప్రాసెస్ చేయాలి. ఆ మెసేజ్ ఏ విధంగా ఉంటుంది, తర్వాత ఏం చేయాలో కూడా ఇప్పుడు చూద్దామండి మనం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఓకే చేద్దాం. సో నార్మల్గా ఇలా బ్యాక్ వచ్చేస్తుంది అనమాట. సో ఆ మెసేజ్తో మనం ఏం చేయాలో చూపిస్తాను మీకు.
ఓకే ఫ్రెండ్స్, మరి మనమైతే కనుక కస్టమర్కి మెసేజ్ వస్తుంది, ఆ మెసేజ్ ద్వారా మనం మిగతా ప్రాసెస్ చేయాలనుకున్నాం కదండి. సో మరి కస్టమర్కి మెసేజ్ అయితే వచ్చింది, అది నాకు షేర్ చేయడం జరిగింది. సో ఆ మెసేజ్ కూడా చూపిస్తున్నాను మీకు, ఇదిగో చూడండి. సో మరి ఈ మెసేజ్ చూసిన తర్వాత మనం ఏంటంటే కనుక సో దాన్ని ఏం చేయాలి ఎలా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెస్టీజ్ యాప్ అనేది ఓపెన్ చేయాలండి. ఈ విధంగా మనం వెస్టీజ్ యాప్ ఓపెన్ అవుతుంది కదా. సో ఓపెన్ అయిన తర్వాత మనం లాగౌట్ చేసుకోవాలి. ఈ పైన ఏదైతే త్రీ డాట్స్ ఉన్నాయో దాని మీద క్లిక్ చేసి లెఫ్ట్ సైడ్ టాప్లో అవి బాగా స్క్రోల్ చేస్తే లాగౌట్ షైన్ అవుట్ అని ఉంటాయండి. సో ఈ షైన్ అవుట్ చేయాలి. సో ఈ షైన్ అవుట్ చేసిన తర్వాత మనం వాళ్ళ కస్టమర్కి వచ్చినటువంటి మెసేజ్లో వాళ్ళ ఐడి పాస్వర్డ్ ఉంటుంది కస్టమర్ది. కొత్తగా మనం షైన్ అప్ చేసిన ఐడి అండ్ పాస్వర్డ్ అనేది వాళ్ళ మేజ్ వాళ్ళకి మెసేజ్ రూపంలో వచ్చింది కదండి, అందులో ఉంటుంది పాస్వర్డ్, అది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా ర్యాండమ్గా ఏదో మెసేజ్ వస్తుంది, అది కొట్టి లాగిన్ చేయాలండి.
లాగిన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన రెండు బాక్సులు మనం క్లిక్ చేసి so terms and condition action చే యాక్సెప్ట్ చేస్తామండి. సో మనం ఆల్రెడీ సైన్ అప్ చేసేటప్పుడు ఇచ్చిన కొన్ని డీటెయిల్స్ ఇచ్చాం కదా, సో అవన్నీ నార్మల్గా వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. సో లేనివి ఏవైతే ఉన్నాయో హౌస్ నెంబర్ ఇవి మనం క్లిక్ చేయాలి, హౌస్ నెంబర్ అని చెప్పి. సో కస్టమర్ ఆధార్లో ఉంటుంది కదండి, అవి మనం యాడ్ చేయాలన్నమాట. ఓకే, సో ఇక్కడ అడ్రస్ అనేది కూడా మనం ఏ విధంగా ఫిల్ చేయాలంటే first house number or flat number అని చెప్పి వాళ్ళ ఆధార్లో ఉన్నట్టుగా యాజ్ it ఈస్గా house number or flat number add చేయాలండి. నెక్స్ట్ వాళ్ళ స్ట్రీట్ ఉంటే స్ట్రీట్ పెట్టుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ విలేజ్ ఉంటే విలేజ్ అండి. సో నెక్స్ట్ మండలం, ఇవి సరిపోతాయి. First house number, street, village, mandal, ఈ ర్యాండమ్గా అంటే ఈ ప్రాసెస్లో మనం చేయాలి. లేదు కస్టమర్ ఆధార్లో ఏ విధంగా అడ్రస్ ఉంటే ఆ విధంగా అడ్రస్ తీసుకొని మనం టైప్ చేస్తే సరిపోతుందండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మళ్ళీ ఆల్రెడీ పేరు ఏదైతే ఉందో ఆల్రెడీ నార్మల్గా ఉంటుంది. సో మిస్టర్ మిస్సెస్ మనం సెలెక్ట్ చేసుకుంటాం, మిస్టర్. సో ఫస్ట్ నేము అన్నీ ఒకసారి మళ్ళీ చూసుకోవచ్చు, మీకు సెకండ్ ఆప్షన్ ఇది చూసుకోవడానికి. సో అక్కడ ఏమన్నా సైన్అప్లో రాంగ్గా టైప్ చేసినా ఇక్కడ సెట్ చేసుకోవచ్చండి మళ్ళీ. ఓకేనా, సో చూసుకోండి. సో జెండర్ అనేది సో మనకి మేలు, నామినీ అనేది చూసుకోవచ్చండి మనం. సో ఈ విధంగా అయితే ప్రాసెస్ చేసేసిన తర్వాత మనం ప్రొసీడ్ క్లిక్ చేస్తే ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అవుతుందండి. ఇందులో అన్ని డీటెయిల్స్ వస్తాయి, వాళ్ళ మొబైల్ నెంబర్ కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి. సో వీటన్నిటిని చూసుకొని అడుగున I confirm all details have filled myself అంటే నేను నా అంతరంగా నేను అనేది డీటెయిల్స్ అన్ని జాగ్రత్తగా చూశానని కస్టమర్ చెప్పినట్టు అనమాట అండి. ఇది యాక్చువల్గా కస్టమర్ చేసుకోవాలి, వాళ్ళకి నాలెడ్జ్ ఉంది కాబట్టి ఐడి పాస్వర్డ్తో మనం చేస్తున్నాం. సో ఈ విధంగా అడ్రస్ అన్ని జాగ్రత్తగా చూసుకొని సో మనం ఏం చేయాలంటే సబ్మిట్ క్లిక్ చేయాలి. సో సబ్మిట్కి క్లిక్ చేసిన తర్వాత my KYC KYC అనే ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడ Aadhaar, driving licence, passport, voter I D ఉంటుంది. మనం ఆధార్ ఉంది కాబట్టి ఆధార్ క్లిక్ చేసి సో ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. సో ఆధార్ నెంబర్ యాడ్ చేసి ఇక్కడ మన గ్యాలరీలో ఆల్రెడీ మనం క్లే ఏదైతే ఉంటుందో ఆధార్ క్లారిటీగా మనం ఫోటో తీసి పెట్టుకుంటాం కదండి ఫ్రంట్ అండ్ బ్యాక్, అది ఈ విధంగా కెమెరా సింబల్ మీద క్లిక్ చేస్తే చూస్ ఫ్రమ్ గ్యాలరీ నుంచి వస్తే ఫస్ట్ ఫ్రంట్ సైడ్ అండ్ మళ్ళీ క్లిక్ చేసి అండ్ బ్యాక్ సైడ్ ఆధార్ అనేది మనం ఇచ్చి సో ఈ విధంగా ఆధార్ నెంబర్ జాగ్రత్త చెక్ చేసుకొని సో ఈ విధంగా అప్లోడ్ కొట్టాలి. సో ఈ విధంగా కొట్టిన తర్వాత ఇక్కడ అడుగుతుంది నా మొబైల్కి ఫింగర్ ప్రింట్ ఆప్షన్ ఉంది కాబట్టి do you want touch I D అంటే మీరు యాప్ ఓపెన్ చేసినప్పుడల్లా మీకు ఫింగర్ ప్రింట్ సెక్యూరిటీ అడగమంటారా వద్దా అని అడుగుతుంది. నేను నో కొడుతున్నాను, ఎస్ కావాలంటే ఎస్ కొట్టండి. ఓకేనా, నో క్లిక్ చేశానండి. సో ఇంతే. సో ఈ విధంగా ఈజీగా వెస్టీజ్లో ఐడి అయితే క్రియేట్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకి ఐడి అనేది ఫుల్ఫిల్గా ఐడి పర్ఫెక్ట్గా చేసే విధానం అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట.
సో ఈ విధంగా ఐడి అయితే క్రియేట్ చేసుకోవచ్చండి. ఒకవేళ పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ టాప్లో యాడ్ చేసుకొని సో ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ అయిపోతుంది, చేంజ్ పాస్వర్డ్ ఉంటుంది. సో లాగిన్ చేసిన తర్వాత కరెంట్ పాస్వర్డ్ ఏదైతే పాస్వర్డ్ ప్రజెంట్ ఉందో అది క్లిక్ చేసి new password, confirm new password, రెండుసార్లు న్యూ పాస్వర్డ్ కొట్టాలి, ఒకసారి కరెంట్ పాస్వర్డ్ క్లిక్ చేయాలి. ఇది కరెంట్ పాస్వర్డ్ ఉన్న పాస్వర్డ్, ఇది న్యూ పాస్వర్డ్. మళ్ళీ న్యూ పాస్వర్డ్ రీకంప్లీట్ చేసి చేంజ్ పాస్వర్డ్ అని కొడితే పాస్వర్డ్ కూడా చేంజ్ అయిపోవడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఐడి అనేది పర్ఫెక్ట్గా చేయాలన్నమాట. సో మంచి దీనివల్ల నేను చేసిన దాన్ని బట్టి ఇంత పర్ఫెక్ట్గా చేస్తున్నాం కాబట్టి నాకైతే కనుక కేవైసీ ఇష్యూలు రావట్లేదు, ఆధార్ కానీ ఏ ప్రాబ్లమ్స్ కూడా రావట్లేదు. పర్ఫెక్ట్గా ఐడి చేసే విధానం అయితే ఇది leaders. Thank you, thank you, wish you well. So video అనేది మీకు ఫుల్ఫిల్గా అర్థమైంది అనుకుంటున్నానండి. Thank you so much, wish you wealth.